హలో అండి, నమస్తే, welcome to kotha bangaru lokam. So ఇవాళ అయితే మనతో పాటు సౌమ్య అక్క కూడా వచ్చేసింది. ఇవాళ ఎపిసోడ్లో మేము హారం కలెక్షన్స్ చూపించబోతూ ఉన్నామండి.
హాయ్.
ఇవాళ ఎక్కడున్నామో చెప్పలేదు అక్క మనము.
R S Brothers Chandanagar అన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
సో
ఎక్స్క్లూజివ్ డీల్స్ ఉన్నాయండి. సో డీల్స్ అయితే వీడియో మిడిల్లో రివీల్ చేస్తాము. సో స్టే ట్యూన్డ్, ఎక్కడికి వెళ్ళకండి అండ్ స్కిప్ కూడా చేయకండి.
చేయకండి, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము.
చలో.
కొత్త బంగారు లోకం.
స్టార్ట్ చేసేద్దామా?
యా,
సో ఫస్ట్ అండి నక్షి కార్వింగ్ అక్క. సో లక్ష్మీదేవి లాకెట్ అన్నమాట.
చాలా బాగుంది. సో మందిరంలో కూర్చున్నట్టుగా అట్లా వచ్చింది.
మందిరంలో ఉన్నట్లుగా వచ్చేసింది. సింపుల్ గా, అంటే నెక్స్ట్ సెట్ సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకి best design. Only forty five point one two nine grams only. So light weight లో వచ్చేసింది వి షేప్ హారం.
Okay,
అండ్ నెక్స్ట్
అష్టలక్ష్మి అమ్మవాళ్ళు అనమాట.
యాంటిక్ స్టైల్ అక్క. సో యాంటిక్ ఫినిషింగ్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. And forty two point zero two grams అండి. సో లైట్ వెయిట్ లో the best collections, each and every design clear గా షేర్ చేస్తూ ఉన్నాము.
నాకైతే ఈ హారం చాలా చాలా నచ్చింది రజని. సో
ఎక్స్క్లూజివ్ అక్క, మ్యాంగో ఫినిషింగ్, పచ్చి వర్క్ విత్
సీజెడ్స్ కాంబినేషన్ అన్నమాట. మళ్ళీ గుట్ట పూసలాగా ఇచ్చేసారు.
అవును,
కాకపోతే ఫ్రెష్ వాటర్ పర్ల్స్. ఒకవేళ మీకు దీంట్లో రైస్ పర్ల్స్ యూజ్ చేసుకున్నారంటే, అంటే కస్టమైజ్ చేయించుకుంటే కనుక ఇంకా హెవీగా అట్లా కనిపిస్తుంది.
చేపించుకున్నా కూడా బాగుంటుంది, హెవీగా.
ఇదైతే మనకి eighty seven point three grams లో వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ హారం.
అండ్ మేము ఓన్లీ శాంపిల్ గా మాత్రమే వీడియోలో కవర్ చేస్తున్నాం.
ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా. ఎస్, ఇది కూడా పచ్చి సీజెడ్ కాంబినేషన్ లో అన్నమాట.
పాసిబిలిటీ ఉంటే స్టోర్కి వచ్చేసేయండి.
సో ఇది చూడండి ఎంత బాగుందో. పెండెంట్ డిఫరెంట్ గా వచ్చింది. ఎప్పుడు అమ్మవారు కాకుండా కొంచెం డిఫరెంట్ గా.
రెగ్యులర్ గా కాకుండా పచ్చి వర్క్ లో కొంచెం యూనిక్ మోడల్, సైడ్ బ్రోచెస్ వచ్చాయి. Weight ninety one point seven nine three grams.
Nine seven grams, nine one six hallmark అయితే డెఫినెట్ గా ఉంటుందండి. సో ఇది చూడండి మనకి టూ త్రీ లేయర్స్ లాగా.
Double layer
ఇది మిడిల్ లో చూసుకుంటే మనకి జిలేబీ లాగా వచ్చింది, కానీ ఎగ్జాక్ట్ గా కాదు, కొంచెం ఆ టించ్ లాగా ఇచ్చేసారు.
jalebi లాగా ఇచ్చారు. అవును,
అమ్మవారు మల్టీ కలర్ స్టోన్స్ రజని చూడు ఎంత బాగుందో, వేసుకుంటే నెక్ ఫిల్ అయిపోతుంది.
గ్రాండ్ గా ఉంటది అక్క. అండ్ అంతే fifty eight point three five eight grams అండి.
Nine one six hallmark.
Each and every design కి nine one six hall mark ఉంటుంది. వి షేప్ లో
ఇది కొంచెం స్లీక్ డిజైన్ అన్నమాట. అమ్మవారు ఇట్లా సీజెడ్ మోటిఫ్, మ్యాంగో, అంటే మనకి నక్షి లాగా వచ్చింది అనమాట. అంటే అట్లా.
సింపుల్ గా నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అక్క. And locket Lakshmidevi. And weight వచ్చేప్పటికి thirty nine point double eight six grams only.
Okay,
So V shape లో, యూ షేప్ లో చాలా మోడల్స్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి వచ్చేసేయండి. ఇది అష్టలక్ష్మి
ఇది చూడండి ఎంత బాగుందో. అష్టలక్ష్మి అమ్మవార్లు విత్ ఇక్కడ పీకాక్ డీటెయిలింగ్ ఉన్న అమ్మవారు అండ్ కింద డ్రాప్స్ అన్నమాట. చాలా బాగుంది, వేసుకుంటే మంచి లుక్ ఇది. ఇది seventy three point six grams.
Back thread వస్తుంది. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే సపరేట్ గా బ్యాక్ చైన్స్ లో మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. And next design antique style అక్క. సో ఇది వితౌట్ గాడ్ మోటివ్స్ అనమాట. ఎవరికైనా చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ లో ఉంది.
Own yeah very light weight.
Forty five point two grams.
And ఇది
Again నగాషి వర్క్ అన్నమాట. సో దీంట్లో ఏంటంటే మల్టీ కలర్ స్టోన్స్ ఇవ్వడం వల్ల ఇంకా లుక్ ఎన్హాన్స్ అయ్యింది. అంటే ఒక పెద్ద హారం వేసుకున్న ఫీల్ వస్తుంది అనమాట.
వస్తుంది seventy.
ఇదైతే మనకి seventy two point eight grams లో ఉందండి.
నెక్స్ట్ యాంటిక్ లో లైట్ వెయిట్ మోడల్. సో ఇది కూడా అక్క యూ షేప్ వస్తుంది, బట్ వెయిట్ చెప్తే షాక్ అయిపోతాం.
Yeah,
Thirty six point six grams range అండి.
చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్.
సో ఇంకా మనం
ఇంకా మీకు పచ్చి వర్క్, నక్షి వర్క్, నెల్లూరు వర్క్, యాంటిక్ స్టైల్ ఇలా ఒకటేంటి స్టోర్కి వస్తే అన్నీ చూడొచ్చు.
అన్ని రకాలు ఉన్నాయి. ఒకసారి ఆఫర్ చెప్పేద్దాం రజని, ఇంకా లేట్ ఎందుకు?
సో మనకు per gram two hundred rupees less చేస్తూ ఉన్నారండి. ఎగ్జాంపుల్ కి మీరు ఈ రోజు వచ్చారనుకోండి, ఈ రోజు గోల్డ్ ప్రైస్ వచ్చేసి nine thousand one hundred and five rupees ఉంది. ఇన్ కేస్ ఇదే రోజు మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే two hundred rupees off అవుతుంది కదా, eight thousand nine hundred and five rupees పడుతుంది పర్ గ్రామ్ వెయిట్. మంచి డీల్ అండి. అండ్ ఇంకొక డీల్ కూడా ఉంది కదా,
ఎక్స్క్లూజివ్ డీల్ అన్నమాట. సో ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పైన పర్ గ్రామ్ కి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అయితే ఆ, మనకి ఇస్తున్నారు అనమాట.
ఇస్తున్నారు.
సో అట్లా మీరు తులం ఎక్స్చేంజ్ చేస్తే మనకి థౌసండ్ రూపీస్ అయితే వచ్చేస్తుంది రిటర్న్.
సో మంచి థౌజండ్ రూపీస్ వచ్చేస్తుంది. Yeah, so miss
so ఇది ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఆషాఢంలో ఫుల్ గా గోల్డ్ జ్యువెలరీని పర్చేస్ చేసుకొని మంచిగా వాటిని వేసుకొని ఎంజాయ్ చేయండి. యా
సో నెక్స్ట్ పచ్చి వర్క్ అండి. పచ్చి వర్క్ లో కూడా అసలు ఒక ఎక్స్క్లూజివ్ పీస్ అక్క ఇది.
యా ఇది డ్రాపింగ్ చాలా బాగుంది రజని. ఇట్లా పర్ల్స్ అట్లా ఇచ్చేసి మల్టీ కలర్ స్టోన్స్ కాబట్టి మీరు పైన ఏ నెక్ సెట్ వేసుకున్నా ఈ హారం వేసుకుంటే బ్రైడల్ కి చాలా బాగుంటుంది.
డిఫరెంట్ వచ్చింది, బిందాస్గా ఉంటది అక్క. Ninety four point double five grams ఉంది.
యా ఎందుకంటే స్టోన్స్ ఎక్కువ ఉంది, దాన్ని పట్టుకోవడానికి గోల్డ్ ఎక్కువ కాబట్టి మనకి గోల్డ్ అయితే లిటిల్ సాలిడ్.
ఏ కావాలి. అండ్ నెక్స్ట్ హారం అక్క. సో ఇది కూడా మనకి యాంటిక్ రెడిష్ యాంటిక్ అనమాట.
ఇది కొంచెం ఆ, మనకి యా
సో ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చేసి పోటాస్ ఇచ్చారనమాట. వెయిట్ వచ్చేప్పటికి fifty two point two grams range అండి. చాలా చాలా బాగుంది.
యా ఇది నక్షీలో అన్నమాట.
నైస్.
సో ఫుల్ యాంటిక్ డీటెయిలింగ్ వచ్చేసింది, పికాక్ అట్లా ఇచ్చేసి మల్టీ కలర్ స్టోన్స్ ఇచ్చేసారు. చాలా బాగుంది రజని.
వెయిట్ వచ్చేసి fifty nine point two nine seven grams ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కి బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. త్రీ గ్రామ్స్ నుంచి బ్యాక్ చైన్స్ లో మోడల్స్ స్టార్ట్ అయి ఉంటాయి.
సో ఇక్కడ చూడు ఎంత బాగుందో, ప్రాపర్ యూ షేప్ లో వచ్చేసింది.
హెవీ అక్క.
ఇక్కడ లేయర్స్ లాగా ఇచ్చారు. ఇక్కడ పీకాక్ డీటెయిలింగ్, ఇక్కడ లీఫ్ వచ్చేసి ఇక్కడ అమ్మవారు ఒక మనకి టెంపుల్ స్టైల్ లాగా ఉంది.
అవును
సో టెంపుల్ డిజైన్ విత్ టెంపుల్ లో అమ్మవారు.
అంతే. <laughs> Sixty six point zero seven grams of gold weight అండి.
నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ అండి.
డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
యా రజని, ఇలాంటి హారాలు మనం చిన్నప్పుడు చూసాం.
చూసాం
యాడ్స్ లో వస్తుంటే అబ్బాయి ఇలాంటి ఒక హారం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి చేసేవాళ్ళు.
కదా, హీరోయిన్స్ అందరు ఇలాంటివే వేర్ చేసి ఉంటారు.
నక్షీలో లుక్ అనేది వచ్చేది.
ఒక మంచి బ్రైడల్ లుక్ అనేది వచ్చేస్తుంది.
సో ఇది అలాంటి హారం అన్నమాట. అమ్మవార్లు వచ్చారు వి షేప్ లో.
అది కూడా అక్క, ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే స్టోన్స్ ఎక్కువ లేవు, ఓన్లీ పోటాస్.
అవును,
అది కూడా చాలా లిమిటెడ్ గా యూజ్ చేశారు.
యా గోల్డ్ ఎక్కువ ఉంది, సాలిడ్ గా ఉంది అనమాట. ఇది సెవెంటీ టూ
వెయిట్ వచ్చేప్పటికి మీకు ఈ design weight seventy two grams అండి. ఎగ్జాక్ట్ గా సెవెంటీ టూ గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
సో ఏ మోడల్ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయడమే. అండ్ నెక్స్ట్ వి షేప్ లో యాంటిక్ స్టైల్ మోడల్ అనమాట.
సో వి షేప్ లో
Only thirty three point zero seven grams అక్క.
చాలా బాగుంది. లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది.
Light weight, సో బడ్జెట్ ఫ్రెండ్లీ. కావాలనుకుంటే పేరప్ నెక్లెసెస్ అవైలబుల్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉంటాయి.
యా మనం ఇక్కడ నుంచి ఇయర్ రింగ్స్ చేసాము అండ్ నెక్లెస్ చేసాము అనమాట.
నెక్లెసెస్ చేసాము,
చాలా బడ్జెట్ లో ఉన్నాయి. సో అవైతే మేము వీడియోస్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లో అండ్ కార్డ్స్ లో ఇచ్చేస్తాము.
డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్అవుట్ చేయండి.
సో మీరు లుక్ వేసేయండి.
అండ్ పచ్చి వర్క్ ఎగ్జాక్ట్ పచ్చి వర్క్ అక్క.
Three D embossing Rajani.
Three D embossing.
So ఏంటంటే అమ్మవారు వచ్చారు, మళ్ళీ ఇక్కడ లేయర్స్ ఇచ్చారు కదా, దీన్ని త్రీ డి ఎంబోజింగ్ క్యాట్ work అంటారు అనమాట.
అవునవును. అండ్ ఆల్టర్నేటివ్ గా పికాక్స్ అక్క, డబల్ పికాక్ లాగా ఇచ్చేసి ఎంత బాగుంది.
సో దీనిలో ఏంటంటే ఉమ్, దీంట్లో ఏంటంటే గోల్డ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది రజని, ఎందుకంటే ఇది లేయరింగ్ అనేది ఉంటుంది, ఎంబోజింగ్ ఉంది.
ఎంబోజ్ అవుతుంది అండ్ స్ట్రాంగ్ గా ఉంటాయి అక్క.
అండ్ దీంట్లో యా
ఇక్కడ మీరు బేస్ చూడొచ్చండి ఒకసారి జూమ్ లో. సో ఇట్లా మనకు బేస్ అనేది వస్తది. పచ్చి వర్క్ లో ఎంబోజ్ వచ్చే వాటన్నింటికి ఇలా బేస్ రావడం వల్ల స్ట్రాంగ్ గా ఉంటాయి ఫస్ట్.
సో దీంట్లో వచ్చే మోటివ్స్ ఏమున్నా సరే ఏంటంటే సాలిడ్ లో వస్తాయి అనమాట. సో క్యాట్ వర్క్ ఉంటుంది కాబట్టి ఇట్లా మనకి అన్ని డీటెయిలింగ్ ఉంటుంది, దానివల్ల లిటిల్ హెవీ వెయిట్ అయితే ఉంటుంది. బట్ హారం అయితే వేసుకుంటే చాలా మంచి లుక్ ఇస్తుంది.
అక్క హెవీ వెయిట్ లేదు, చెప్తే షాక్ అవుతాం. Sixty point eight grams range
Wow, sixty point eight grams లో హారం అన్నమాట.
అంతే.
సో దీంట్లో అయితే యూజువల్లీ హెవీ వెయిట్స్ అయితే ఉంటాయి.
హెవీ వస్తాయి, బట్ ఇది లైట్ వెయిట్ లోనే వచ్చింది యాక్చువల్లీ.
యా యా ఇది వచ్చేసి నెల్లూరు ఫినిషింగ్ లో నెక్లెస్ అన్నమాట.
అవును. ఉమ్, ఉమ్,
అమ్మవారు మోటివ్స్ అట్లా ఇచ్చేసారు. అండ్ మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి హైలైటెడ్ గా ఉంటుంది వేసుకుంటే.
ఉమ్, ఉమ్. అవునవును.
Forty seven point two grams లో ఉంది Rajani.
Exact pair of necklace available ఉంది, ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. స్టోర్ కి విజిట్ అయితే అన్ని ట్రయల్ చేసుకోవచ్చు, చెక్ చేసి.
ఎస్,
ఒక బ్రైడ్ కక్క ఫుల్ గా అంటే ఒక నల్ల పూసల దగ్గర నుంచి మొదలు పెడితే మన ఎంగేజ్మెంట్ రింగ్స్ కావచ్చు, వడ్డానం, హారం, నెక్లెస్, మాంటిక, వంకి, చెంపస్వరాలు, ఎవ్రీథింగ్ దొరికిపోతాయి.
వంకి. యా, సో అట్లా మీకు బడ్జెట్ లో కూడా కావాలి అంటే మేమైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము.
ట్రై చేస్తాము.
సో మీరు అది కావాలి అనేది తెలియాలంటే కామెంట్ చేస్తే తెలుస్తుందమ్మా.
కామెంట్స్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ మా ఇద్దరి కాంబినేషన్ లో ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తున్నాయి, అండ్ ఇంకా ఎలాంటి కలెక్షన్స్ మా ఇద్దరి కాంబినేషన్ లో మీరు చూడాలనుకుంటున్నారు కామెంట్ చేయండి, ఫర్దర్ గా తీసుకొస్తాం.
యా, నక్షీలో
ఇది వన్ మోర్ హారం. సో నక్షీలో ఓన్లీ పోటా స్టోన్ కాంబినేషన్, ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అక్క.
ఉమ్, ఉమ్. ఏం లేదు, జస్ట్ నక్షి డీటెయిలింగ్ ఇచ్చేసారు. మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటారు కదా రజని, సేమ్ అట్లా అన్నమాట.
ఆ, అట్లా అట్లా seventy six point two three nine grams అంతే.
ఓకే,
ఒక మంచి హారం అని చెప్పొచ్చండి. నెక్స్ట్ అయితే అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అక్క డీటెయిలింగ్.
you shape లో రజని. సో చాలా మంది అడుగుతారు ఏంటంటే మాకు అమ్మవారు ఉండొద్దండి అని. సో అమ్మవారు లేకుండా జస్ట్ నక్షి డీటెయిలింగ్ అట్లా ఇచ్చేస్తారు.
మొత్తం పికాక్స్ అక్క, మ్యాంగో పికాక్ అంతే.
ఉమ్. ఇది sixty five point five grams లో ఉంది. And gold I mean stones కూడా ఏం లేవు కాబట్టి ఇది కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో తీసుకోవాలంటే అలా కూడా ఉంది.
um. చాలా బాగుంటుంది. సో ఇవి మేము చూపించిన శాంపిల్ కలెక్షన్స్ మాత్రమే. సో ఇంకా కావాలి అనుకుంటే
ఇంకా దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. యాక్చువల్గా బొచ్చడి కలెక్షన్ ఉందన్నమాట లోపల.
బోలెడంత కలెక్షన్ ఉంది. సో రండి స్టోర్ కి రండి, చక్కగా చూసుకోండి. ఇవాళ అయితే మేము R S Brothers Chandanagar branch లో ఉన్నాము. వీళ్ళకి ఇంకా మనకు దిల్సుఖ్ నగర్ లో, కేపీహెచ్బి, అమీర్పేట్ ఇలా బ్రాంచెస్ ఉన్నాయి.
చాలా
ఆ, ఆ పర్టికులర్ స్టోర్స్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాం, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. మీరు స్టోర్ కైనా విజిట్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది.
సో ఇవాళ వీడియో అయితే ఇది. అండ్ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. Per gram two hundred rupees off ఇస్తూ ఉన్నారు, Ashadam ఆఫర్ అండి. అండ్ గోల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ కి అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది పర్ గ్రామ్.
ఎక్స్చేంజ్కి అయితే.
సో ఇది ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then bye bye.